బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ ఛార్జీలు ఎలా ఉన్నాయో ఊహకు కూడా అందడం లేదు. ఎందరిని ముంచితే, ఎందరి జీవితాలను నాశనం చేస్తే ఇన్ని ఇన్ని లక్షలు ఇస్తాయి ఈ బెట్టింగ్ యాప్స్ కంపెనీలు. కేవలం సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్, యాంకర్ అయినటువంటి విష్ణుప్రియని నిమిషం వీడియోకు దాదాపు ₹1,00,000 ఛార్జ్ చేస్తుందట. ఇలా 15 వీడియోలను ప్రమోట్ చేసినట్లయితే పంజాగుట్ట పోలీస్ విచారణలో ఆమె వెల్లడించింది. అయితే బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసి చిక్కుల్లో పడిన యాంకర్ విష్ణుప్రియ పోలీసుల విచారణలో కీలక విషయాలను వెల్లడించింది. పంజాగుట్ట పిఎస్లో విచారణకు హాజరైన విష్ణుప్రియ స్టేట్మెంట్లను పోలీసులు రికార్డ్ చేశారు. 15 బెట్టింగ్ యాప్స్కు ప్రమోషన్ చేసినట్లు విష్ణుప్రియ పోలీసులకు వెల్లడించింది. ఒక్కో వీడియోకు 90,000 వచ్చినట్లు పోలీసులకు ఇచ్చిన స్టేట్మెంట్లో విష్ణుప్రియ తెలిపింది. ఈ లెక్కన 15 బెట్టింగ్ యాప్స్కు ప్రమోట్ చేసిన విష్ణుప్రియ లక్షల్లో సంపాదించింది. ఈ కేసులో విష్ణుప్రియ విచారణ పూర్తయింది. విష్ణుప్రియ మొబైల్ను పంజాగుట్ట పోలీసులు సీజ్ చేశారు. 3 గంటల పాటు విష్ణుప్రియను పోలీసులు విచారించారు. యూట్యూబర్స్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ యువతను ఉద్ధరించకపోయినా పర్వాలేదు, కానీ ఇలా యువత జీవితాలతో చెలగాటం ఆడుతున్న బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసి డబ్బులు దండుకోవడంపై నెటిజన్లు మండిపడుతున్నారు. బెట్టింగ్ యాప్స్కు ప్రమోట్ చేసి లక్షల్లో కోట్లలో దండుకుంటున్నారు సెలబ్రిటీలు. ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్టు స్టార్ డమ్ను బట్టి లక్షల నుంచి కోట్లలో సాగింది ఈ వ్యవహారం. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ విష్ణుప్రియని నిమిషానికి ఒక్కో వీడియోకు 90,000 రూపాయలు వసూలు చేసిందంటే ఇక హీరోలు, హీరోయిన్స్ ఎంతెంత వసూలు చేసి ఉంటారు, బెట్టింగ్ యాప్స్ నుంచి ఎంతెంత తీసుకొని ఉంటారు అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చనీయాంశం అయ్యింది. విజయ్ దేవరకొండ, రానా, ప్రకాష్ రాజ్, నిధి అగర్వాల్, మంచు లక్ష్మి లాంటి స్టార్లు, పాపులర్ ఫిగర్స్ కోట్లలో రెమ్యూనరేషన్ వసూలు చేసి ఉండొచ్చు అన్న ప్రచారం జోరుగా సాగుతోంది. తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్స్పై నిషేధం ఉందన్న సంగతి అందరికీ తెలిసిందే. చట్టం చేసిన విషయం తెలిసిందే. ఇలాంటి బెట్టింగ్స్ యాప్స్ వల్ల ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే 1000 మంది ఆత్మహత్య చేసుకుంటే వేల కుటుంబాలు సర్వనాశనం అయ్యాయి. అలాంటి బెట్టింగ్ యాప్స్కు ప్రచారం చేసి సినీ హీరో, హీరోయిన్స్, నటులు మాత్రం కోట్లకు కోట్లు సంపాదించుకుంటున్నారు. ఇదే నా న్యాయం, ఇదే నా ధర్మం, ఇదే నా సామాజిక బాధ్యత అంటూ ఇప్పుడు వాళ్ళ తీరును దుమ్మెత్తిపోస్తున్నారు జనం. తీగలాగితే డొంక కదిలినట్లుగా ఈ వ్యవహారంలో పాలు పంచుకున్నటువంటి క్యారెక్టర్ ఆర్టిస్టుల నుంచి పెద్ద పెద్ద నటులు, హీరోల వరకు కేసులు చేస్తున్నారు పోలీసులు. చూడాలి మరి ఇంకెంతమంది ఈ సెలబ్రిటీలు ఇందులో బయటకు వస్తారో వేచి ఉండాలి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.